నమస్తే ఫ్రెండ్స్, Heaven"s kitchen Kumar Raja కిచెన్కి స్వాగతం. ఎంతమంది చూసుంటారండి తాటి మంగలు? తాటి మంగలు, తాటి రొట్టెని ఇలాగ తాటి మంగలు అంటారు వీటిని. తాటి మంగల్లో తయారు చేసుకోవడం అంటే తాటాకుల్లో తయారు చేసుకోవడం. ఇంతకుముందు పూర్వం మనకి ఇడ్లీ పాత్రలు ఉండేవి కాదు. మనకి thati rotti కాకుండా ఆవిరిలో ఉడికించుకోవచ్చు. ఈ విధంగా తాటి బ్యాటర్ని ఈ తాటి మంగలు అంటే తాటి ఆకుల్లో వేసేసి ఆవిరిలో ఉడికించుకుంటారన్నమాట. మనకి ఇప్పుడైతే ఇడ్లీ పాత్రలు మనకు వచ్చేసాయి కాబట్టి ఇడ్లీ పాత్రలో thati idly వేసేసుకుంటున్నాం ఫ్రెండ్స్. కాకపోతే ఇంతకు పూర్వం ఇడ్లీ పాత్ర ఉండేది కాదు కాబట్టి ఈ విధంగా తాటాకుల్లోనే ఇలాగ బుట్టల్లాగా పొడవాటి బుట్టల్లాగా తయారు చేసుకుని అందులో ఈ తాటి బ్యాటర్ని వేసేసుకుని ఆవిరిలో ఉడికిస్తారన్నమాట. దీనినే తాటి మంగలు అంటారు. మంగ కుడుములు, తాటి మంగ కుడుములు లేదంటే తాటి మంగలు అంటారు. ఈ ఆవిరిలో ఉడకబెట్టుకుంటారు కాబట్టి thati kudumulu అని కూడా అంటారు. చూడండి, ఇలాగ ఆవిరిలో ఉడకబెట్టేసుకున్న తర్వాత మనం ఇలా స్పూన్తో తీసేసుకుని తినేయడమే తినేయడమేమట. చూడండి, ఆల్మోస్ట్ మనకు ఆవిరిలో ఉడికిపోయాయి కాబట్టి మనకు thati idly ఎలా ఉంటుంది ఆ విధంగానే ఉంటుంది. కాకపోతే ఆకుల్లో ఏదైనా సరే మనం ఉడకబెట్టుకుంటే ఆ ఫ్లేవర్ వస్తుంది కదా, thati idly మీద కొంచెం రుచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువగా మనం తాటి బ్యాటర్ తోటి ఏం చేసుకుంటాము, thati rotti చేసుకుంటాం కదా. ఈ thati rotti అంటే నిప్పుల్లో మనం కాల్చుకుంటాం కాబట్టి, పెనం మీద నిప్పుల మీద కాల్చుకుంటాం కాబట్టి అది చాలా రుచిగా అనిపిస్తుంది. మనకి ఆవిరిలో ఉడికించుకున్న దానికంటే రొట్టె బాగా రుచిగా అనిపిస్తుంది. కాకపోతే మనం ఇడ్లీ పెనంలో వేసుకున్న తాటి ఆవిరి కుడుము కంటే ఈ ఆకుల్లో ఎలాగ ఉడకబెట్టుకున్నది, ఆవిరిలో ఉడకబెట్టుకున్నది చాలా రుచిగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. పూర్వకాల పద్ధతులు ఇవన్నీ కూడా. ఇప్పుడైతే ఎవరు ఇలాగ తాటాకుల్లో thati kudumulu ఇలా తయారు చేసుకోవట్లేదు. ఇడ్లీ పాత్రలు వచ్చేసాయి కాబట్టి thati idli వేస్తున్నారు, తాటి గారెలు వేస్తున్నారు, thati cake తయారు చేసేస్తున్నారు. thati rotti కూడా చాలామందికి తెలియదు ఫ్రెండ్స్. thati rotti అయితే చాలా రుచిగా ఉంటుంది. చూడండి, తీసాక ఇలా ఉంటుంది. ఇవి మనం ఇంకా తినేయడమేమాట. thati rotti ఇంతకుముందు ఎవరు చూసు, ఇప్పుడైతే కాలంలో ఎవరు చూడట్లేదు ఫ్రెండ్స్. కానీ thati rotti కనుక తింటే చాలా రుచిగా అనిపిస్తుంది. చూడండి, ఇది thati రొట్టె. అలా కాకుండా మనం thati idli, thati cake, thati kudumulu ఇవన్నీ కూడా చేసుకుంటున్నాం అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే Heaven"s kitchen లేదా కుమార్ రాజా కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ వేసుకోండి. Thank you very much.